అర్ధరాత్రి జూనియర్ ఎన్టీఆర్కి వీడియో కాల్ చేసిన మంత్రి రోజా ఏమన్నదో తెలిస్తే మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. మంత్రి రోజా ఏంటి ఇలా జూనియర్ ఎన్టీఆర్ గారికి కాల్ చేయడం ఏంటి అంటూ అందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారా? అది కూడా మరి వీడియో కాల్. అయితే మరి ఇంతకీ అసలు విషయం ఏంటంటే, సీఎం జగన్మోహన్ రెడ్డి తన ఇన్ఛార్జీలని అంటే మంత్రులందరినీ కూడా మార్పిడి చేస్తున్న సంగతి తెలిసిందే కదా. ఇంతకు ముందున్న స్థానాల నుంచి ఇప్పుడు మంత్రులందరినీ కూడా తీసేసి కొత్త మంత్రులను తీసుకురావాలని తను మాత్రం ఈ యొక్క మార్పిడి చేస్తూ ఉన్నారు. ఎందుకనంటే ఇప్పుడున్న మంత్రులకి నెక్స్ట్ టైం మాత్రం అంతగా ఆదరణ లేదని గమనించిన సీఎం జగన్మోహన్ రెడ్డి కావాలని ఈ మంత్రులందరినీ కూడా తొలగించడం జరుగుతుంది. అయితే మరి ఇదంతా కూడా గమనించిన మంత్రి రోజా వెంటనే జూనియర్ ఎన్టీఆర్ గారికి కాల్ చేసిందట. కాల్ చేయడం మాత్రమే కాకుండా ఆయనతో మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేసిందట. ఇక అదేంటంటే, టీడీపీ రంగ ప్రవేశం చేయడానికి నేను కూడా సిద్ధంగా ఉన్నాను. మీరు టీడీపీ రంగ ప్రవేశం చేస్తున్నారని నేను తెలుసుకున్నాను. ఖచ్చితంగా నేను ప్రజా సంక్షేమంలో లీనమైపోవాలని అనుకుంటున్నాను. ఇప్పుడున్న పరిస్థితులను చూస్తే టీడీపీ అలాగే జనసేన పార్టీ యొక్క అద్భుతమైన సిద్ధాంతాలను నేను నచ్చాను, మెచ్చాను. అందుకోసమని స్వయంగా ఎలాంటి అమోహం లేకుండా నేను మాత్రం ఆ పార్టీలోకి రావాలని అనుకుంటున్నాను అంటూ నన్ను మాత్రం మీరు ఎవరు వద్దనకూడదు అంటూ రిక్వెస్ట్ చేస్తూ వీడియో కాల్ చేసి మరి మాట్లాడిందట రోజా. అయితే మరి దీనికి స్పందించిన జూనియర్ ఎన్టీఆర్, ఈ మీరు ఎందుకు రావాలనుకుంటున్నారో నాకు బాగా అర్థమైపోయింది. మీ అన్న జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇప్పుడు మీ అందరినీ తొలగించి వేరే మంత్రులని మీ ప్లేస్లో రీప్లేస్ చేయాలని అనుకుంటున్నారు. అందుకోసమని ఇప్పుడు మాత్రం మీరు ఈ జనసేన పార్టీలో చేరాలని, టీడీపీ పార్టీలో చేరాలని అనుకుంటున్నారా? అది మాత్రం ఎప్పటికీ సాధ్యం కాదు అంటూ జూనియర్ ఎన్టీఆర్ తేల్చి చెప్పేశారట. మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.